హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel Lucky Aadhya twenty two. And first time చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేము రీసెంట్గానే తిరుపతికి వెళ్ళామండి. బట్ తిరుపతికి వెళ్ళిన వాళ్ళు ఏదైనా ఒక చిన్న దేవస్థానానికి అయితే వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. అండ్ దానితో పాటు మేము తిరుపతి నుంచి డైరెక్ట్గా రెంటెడ్ హౌస్కి వెళ్ళాము. అలా వెళ్ళకూడదంట అండి, సొంత ఇల్లు ఉంటే అక్కడికి వెళ్ళాలన్నారు. సో వన్ వీక్ లోపైనా సరే నిద్ర చేయాలని చెప్పేసి అన్నారు. ఇంకా దానికోసం అయితే సాటర్డే ఈవినింగ్ విలేజ్కి వచ్చాము. అండ్ సండే మార్నింగ్ లేచి గుట్టకి వెళ్తున్నాం అనమాట. అది యాదగిరి గుట్ట. మా విలేజ్ వచ్చేసి ఆలేరు. సో ఆలేరు టు యాదగిరిపల్లి మధ్యలో నుంచి అయితే వెళ్ళాము. మేము వన్ ఇయర్ బ్యాక్ వచ్చామంటే మళ్ళీ ఇప్పుడే, అప్పటికిప్పటికి ఇంకా చాలా చేంజ్ అయిపోయింది గుట్ట. అండ్ నాలాగా అనుకున్న వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు పాత గుట్ట అంటేనే ఇష్టం అండి. అప్పుడు పాత గుట్టలో సమ్మర్లో తడకల పందిరి వేసేది కదండి. అక్కడ కింద కూర్చొని ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఫుల్గా టైంపాస్ చేసేవాళ్ళము, మంచిగా అనిపించేది. అండ్ మేము అప్పట్లో మాది భువనగిరి, మా అమ్మ వాళ్ళది. So two three days plan చేసుకొని వచ్చేవాళ్ళం అనమాట. అప్పుడు గుట్ట పైన ఒక పెద్ద హాల్ లాంటిది ఉండేది, దాన్ని ఏమంటారో నాకు గుర్తులేదు. ముందటేమో అన్ని నాట్యాలు డ్యాన్సెస్ చేసేవాళ్ళు. ముందేమో మనం అందరం అప్పట్లో ఏమంటే సాప పరుచుకొని కూర్చొని స్టవ్ తెచ్చుకొని మరి అందులో వండుకొని తిని టైం స్పెండ్ చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. అండ్ ఇంకా మా అన్నయ్య గుట్టలోనే వర్క్ చేస్తాడు, బాబాయ్ కొడుకు. సో తనని కలిసాము. తను ఉంటే కొంచెం తొందరగా దర్శనం అయిపోతుంది అని చెప్పేసి, ఎందుకంటే మేము పాపని ఇంట్లోనే వదిలేసి వచ్చేసాము, తనకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో తను ఉండడం వల్ల కొంచెం బెనిఫిట్ అయిపోయింది. వన్ అవర్ లోపే దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. ఇంకా బయటికి రాగానే మనకి గుర్తొచ్చేది ఏంటండి, పులిహోర లడ్డు. సో దానికోసం అయితే వెళ్ళాము. బట్ సండే కదా, ఫుల్ రష్ కదా, సో అక్కడ కూడా రష్ ఉన్నారు. సో గర్ల్స్ లైన్ తక్కువ ఉంది అని చెప్పేసి నేనే లోపల నేనే వెళ్ళాను ఆ క్యూ లైన్లోకి. ఇంకా మూడు లడ్లు రెండు పులిహోర ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నామండి. ఎందుకంటే మేము మార్నింగ్ ఏం తినేసి రాలేదు. సో తను ఒక పులిహోర నేను ఒక పులిహోర ఫుల్గా కుమ్మేసామండి. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము అక్కడ. అండ్ ఫొటోస్ తీసుకొని ఇంకా రిటర్న్ అయ్యాము. మా అద్దెగాన్ని వదిలేసి వచ్చేసాము అని చెప్పేసి తొందరగా వెళ్తున్నాము. అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది అనుకోండి. ఇంకా గుట్టపై నుంచి అయితే కిందికైతే దిగామండి. బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాము, బైక్ అక్కడనే పార్క్ చేసాము. ఇంకా తిరిగి ఇంటికైతే వెళ్ళాము. అండ్ మా మా అత్తయ్య అయితే నేను కడుపుతూ ఉన్నప్పుడు సమ్మక్క సారక్కకైతే మొక్కుకుందంట అండి. బాబు పుట్టిన బా పాప పుట్టిన హెల్దీగా పుడితే వాళ్ళ నిలువెత్తు బంగారం ఇస్తాను అని చెప్పేసి మొక్కుకుందంట. సో ఇంకా టైంలో టైం ఇంకా మళ్ళీ మేము రావడం ఎందుకు అని చెప్పేసి అదే రోజు వెళ్తున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ ప్రాసెస్, నాకు అంతా తెలీదు. సో సమ్మక్క సారక్క గురించి కూడా ఇంట్లోనే పూజించేసింది. ఇంట్లోనే తన మా ఆద్య నిలువెత్తు బంగారం అయితే ఇంట్లోనే పెట్టి కొంచెం టెంపుల్కి అయితే తీసుకెళ్తున్నాము. అండ్ అక్కడ కోడిని కోయడానికి కూడా కోడిని తీసుకెళ్తున్నాము. ఇంట్లోనే రైస్ ప్రిపేర్ చేసుకున్నాము, బట్ కర్రీ ఒకటి అక్కడ చేసుకుందాం అని చెప్పేసి మిగతా అన్ని ప్యాక్ చేసుకున్నాము.
అండ్ ఈ టెంపుల్ వచ్చేసి కొలంపాకలో ఉందండి, ఆలేరులో, ఆలేరుకి దగ్గరే అనమాట మాకు. ఇది ఒక వెంచర్లో ఈ సమ్మక్క సారక్క టెంపుల్ అయితే ఏర్పాటు చేశారండి. ఈ Feb twenty first, twenty two, twenty త్రీకి జాతర కూడా జరుగుతుందంట. మేము వచ్చేసరికి అంత రష్ ఏం లేరండి, జస్ట్ నార్మల్గా ఉన్నారు. అండ్ నేను ఈ వీడియో తీసుకుంది కూడా ఈవినింగ్, ఈవినింగ్ అయ్యేసరికి ఎవ్వరూ లేరు. అండ్ నేను ఇదే ఫస్ట్ టైం అండి సమ్మక్క సారక్క టెంపుల్కి రావడము. నేను ఎప్పుడు వెళ్ళలేదు అండ్ ఎప్పుడు పూజించలేదు కూడా, ఇదే ఫస్ట్ టైం. మా అత్తయ్య వాళ్ళకు ఉంది, ఇంట్లో దీపం పెట్టే వాళ్ళం కానీ ఎప్పుడు మేడారం వెళ్ళింది లేదు. అండ్ చిన్న మేడారం కూడా అంటారు కదండి, నేను అక్కడికి కూడా వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అది కూడా ఇంకా కొలంపాకలో ఉన్న సమ్మక్క సారక్క టెంపుల్కి అయితే వచ్చేసాను.
ఇంకా నేను
సన్సెట్ టైంలో తీసుకున్నాను కాబట్టి నాకు వీడియో భలే అనిపించిందండి. చూసారా అక్కడ సన్సెట్ అవుతుంది. నాకు ఎందుకో ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. అండ్ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇంకా సమ్మక్క సారక్కకి అయితే మేము తెచ్చిన బంగారాన్ని సమర్పించి కొబ్బరికాయలు అయితే కొట్టి కోడిని కోసామండి. ఇంకా అక్కడ మా మామయ్య కోడిని అయితే క్లీన్ చేస్తున్నాడు. అండ్ నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను కర్రీ చేయడానికి. ఒక చెట్టు చూసుకున్నామండి, ఆ చెట్టు కిందనే కట్టెల పొయ్యి మీదనే కర్రీ అయితే చేస్తున్నాం అనమాట. అండ్ చాలామందే వచ్చారండి, చాలా రిచ్ పీపుల్సే వచ్చారు అక్కడికి. అండ్ వంట చేశాక ఒక చెట్టుకే సమ్మక్క సారక్కకైతే నైవేద్యం పెట్టాము. నైవేద్యం పెట్టి ఇంక అందరం మొక్కుకున్నాము. ఇంకా మొక్కిన తర్వాత అందరం లంచ్ అయితే చేసామన్నమాట. లంచ్ చేసేసరికి ఫోర్ అయిపోయింది. అండ్ చాలా బాగా అనిపించిందండి. చెట్ల కింద భోజనం అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఇంకా లంచ్ చేశాక కొంచెం సేపు అక్కడే రెస్ట్ తీసుకొని ఇక ఇంటికైతే బయలుదేరామండి. ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. మా అద్దెగాడికి నెప్లైజర్ పెట్టిద్దామని చెప్పేసి, తనకు హెల్త్ బాగాలేదు, ఫుల్ కాఫ్ అనమాట. సో అందుకే ఇంకా నెప్లైజర్ పెట్టిస్తే సెట్ అవుతుంది అని చెప్పేసి వెళ్ళాము. And that's all for this vlog. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.